Back camera, front camera, cooking place. Right. Towel ఇక్కడ పెట్టేసి. సంసార సాగరమునాది సన్యాసి చేతునాది. கூலிங் காற்று வருது. அம்மா. இப்போ வரைக்கும் யாரும் எனக்கு கேட்கல சாப்பிட்டாங்களா அப்படி. அதுக்காக நான் இப்போ வரைக்கும் சாப்பாடே முடியல. ம், என்ன பண்ணுறது தெரியல. பால் பால் ம், ம். பிரெட் இருக்குது, பிரெட் பிரெட்டு சாப்பிடணும். பிரெட்டு తినాలి, பிரெட்டு சாப்பிடணும். ம். అమ్మ బాబాయ్.
ఇది కర్చీఫ్ మనదే. రైట్, కర్చీఫ్ ఇక్కడ పెట్టేసి డ్రైవర్ షర్ట్ అది. రైట్, వాటర్ పోయాలి. వాటర్ అయిపోయినాయి, వాటర్ పోసుకోవాలి. మూడు బాటిల్ ఖాళీ అయినాయి. నీళ్ళు తాగాలి. ఏదైనా డస్ట్ ఉంటే క్లీన్ చేసుకోవాలి మనం ఫస్ట్. పాలు గరం చేయాలి కదా. అగ్గిపెట్టె ఎక్కడ ఉంది? చిన్న అగ్గిపెట్టె ఉంటుంది కర్ణాటకలో, స్మాల్ ఫ్యామిలీ. ఫ్యామిలీ నల్లర్కా పూణే ఫ్యామిలీ, పిల్లి పిల్లిల ఫ్యామిలీ అగ్గిపెట్టె. ఇది ఎంత గమ్మత్ అంటే మా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అయితే అగ్గి అగ్గిపుల్లలు ఎక్కువ వస్తాయి. ఒక రూపాయికి రెండు రూపాయలు చేసిరేమో రేటు, నాకు ఐడియా లేదు. ఇందులో అయితే కొన్ని ఎన్ని ఉన్నాయి చూసిరా. ప్లాస్టిక్ ఉంటుంది, కొన్ని ఉంటాయి అంతే ప్లాస్టిక్లో, ఎక్కువ ఏమి ఉండవు, ఏదో కొన్ని. ఇక మన అగ్గిపెట్టెలే బెస్ట్.
ఫైర్ అయితలేగా, ఫైర్ అయితలేదు, పచ్చిగా అయిపోయినట్టుంది నీళ్ళలో. ఇది పోయింది, అన్నీ వేస్టే ఉన్నాయి పా. ఎండకు పెట్టాలి, ఖరాబ్ అయిపోయింది అగ్గిపెట్టె. కొత్తది తీసుకుందాం. ఒకటి ఉందేమో. రైట్, కొత్తది స్టాక్ ఉంటాయి మన దగ్గర. ఒక్కొక్కటి కొన్నాను, ఒకటేసారి పది రూపాయలు పెట్టి పది కొని పెట్టేసిన. అగ్గి పుల్లలన్నీ. Fire is very danger bro, కాబట్టి మనం ప్యాన్ పెట్టేద్దాం. మనం ఎప్పుడన్నా స్లోగా పెడతాం అనమాట ఫైర్. స్లోగా ఫైర్ పెట్టేసి ఇంకో మూత ఇది. రైట్, ఫస్ట్ కొన్ని నీళ్ళు పోస్తా. గిన్నె వేడి నీళ్ళలో కూడా కడిగేయాలి మనం, దుమ్ము ఎక్కువ ఉంటుంది కదా. అది కెమెరా దూరం అయిపోయినట్టు జూమ్ చేద్దాం. జూమ్ ఏం కాలేదే, అయ్యింది కానీ ఎక్కువ అవుతుంది. మనకు కావాల్సినంతనే పెట్టుకుందాం. రైట్, ఓకే. ఏడ పెట్టాలి ఫోను? గిన్నె కడిగేసిన, వేడి నీళ్ళలో కూడా గిన్నె కడిగేసినాం అనుకో, క్లీన్గా ఉంటుంది మనకి, టెన్షన్ ఉండదు.
రైట్. నాకు స్మెల్ గిట్లా రావద్దు అనమాట. స్మెల్ గిట్లా వస్తే నాకు మంచిగా అనిపించదు. పాలు మా మహేష్ భాయ్ మహేష్ భాయ్ చాయ్ అడిగిండు కాబట్టి మనం ఫస్ట్ పాలు పోసేద్దాం. పాలు పది రూపాయల పాల packet, ten rupees milk packet, ten rupees milk. ఎట్లా పోయాలి? ఇట్లా పోసేసి పది రూపాయల పాలు ఒకటి ఒకటేసారి హాఫ్ లీటర్ తెస్తే ఎక్కువైపోతుందని హాఫ్ లీటర్ తేలేక రెండు రెండు తెచ్చినాం. Ten rupees ten rupees two packets పాలు. పాలలో కొన్ని నీళ్లు పోసుకుందాం. కల్తీ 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 చేద్దాం పాలను. అయ్యో ఏడు గ్లాసులు తెలియగా గాలికి బండే ఊగుతుంది, అంత గాలి వస్తుంది. గాలికి బండి మొత్తం ఊగుతుంది, షేక్ అవుతుంది. నాకు తెలిసి ten rupees ten rupees tea ஒரு மூணு టీ குடிச்சா முப்பது రూపాయలు పోం. ఇరవై ఇరవై రూపాయలు పాలు, పத்து రూపాయలు త్రీ రోజెస్ టీ తులు, வெல்லము, గ్యాసు எல்லாம் காமெடியாக இருக்குது. ஆனால் நம்ம செஞ்சு சாப்பிட்றதுல ஒரு ஃபீலிங் இருக்குது. நம்மவே செஞ்சு சாப்பிட்றாங்க. Three roses three roses three three roses three roses టీతులు ఇప్పుడు నాకు పాలు సైడ్లో తీసుకోవాలి ఫస్ట్. మనం పాలు అనేది ఫస్ట్ బెల్లం వేసేయాలి. పాలు వేసినాక పాలు కాగుతుంటే బెల్లం వేసి పాలు ఇంట్లో పోసుకొని బ్రెడ్ తీసుకొని తింటాను నేను. గ్లాసులు లేవు మన దగ్గర. నెక్స్ట్ టైం గ్లాసులు కూడా క్యారీ చేయాలి తప్పదు.
కొంచెం గ్యాస్ స్పీడ్ పెడదాం. రైట్, క్యాప్ ఇక్కడ పెట్టేసి గ్యాస్ కొంచెం ఎప్పుడే స్పీడ్ పెట్టినా పాలు కాగాలి. పాలు మంచిగా కాగితే, ఎంత కాగితే అంత మంచిది. పాలు ఆల్రెడీ కాగబెట్టిన పాలు ఎక్కువ కాదు కాంచొద్దని చెప్పారు జనాలు యూట్యూబ్లో అన్నిట్లో. బెల్లం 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 ఎంగేరుకుపా బెల్లం. కొత్తిమీర పుదీనా పని అయిపోతుంది. బెల్లం బెల్లం ఇరుక్కుపా, బెల్లం ఇరుక్కుపా ఇరుక్కుపా. పాలు కాగే వరకు మనం బెల్లం రెడీ చేసుకున్నాం. త్రీ హండ్రెడ్ గ్రామ్ బెల్లము ఇరవై రూపాయలేమో, ఇరవై ఆరు రూపాయలు అంటే దగ్గర దగ్గర ముప్పై, ఇరవై ఐదు, ఇరవై నాలుగు, నలభై, అర్ధ కిలో ఎనభై రూపాయలు బెల్లం. చక్కెర నలభై రూపాయలు వస్తుంది. మనం చక్కెర తినవద్దు కదా, అవాయిడ్ చేయాలి చక్కెర. కాబట్టి బెల్లం ఎనభై రూపాయలు అయినా పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. అట్లా మరి ఎంత బెల్లం వేయాలి ఇంత ఇరవై రూపాయల పాలకు అదైతే మనకు తెలియదు. చూద్దాం, వచ్చినంత వరకు వేసేద్దాం. ఒక కప్పు తీసుకున్నాం, ఒక కప్పులో బెల్లం అయితే కట్ చేసినాం, పక్కకు పెట్టినా. కాగుతున్నాయి, కాగని పాలు బౌల్లో తీసుకున్నాం బెల్లం ఫస్ట్ అయితే మనం. పాలలో బెల్లం కూడా కరగాలి కాబట్టి ముందే వేసేద్దాం. లైట్గా తినాలనిపిస్తుంది బెల్లం.
జస్ట్ మిస్, కింద పోతుండే, కొంచెం పోయింది, పర్లేదులే, మనం అంత సీనియర్ సిటిజన్ కాదు కదా. కింద పడ్డ పాలను క్లీన్ చేయాలి ఫస్ట్. వైట్ క్లాత్ ఉంది మన దగ్గర. చూసిరుగా, పాలు అయితే పొంగి దగ్గరకు వచ్చేసినాయి. అట్లా కప్పు బెల్లం, కప్పు బెల్లం ఇంత ఎంత ఉంది. మిరియాలు కూడా వేసుకోవచ్చు మనం. మిరియాలు ఉన్నాయి నా దగ్గర, మిరియాలు, బ్లాక్ పెప్పర్ తెరమే, బ్లాక్ పెప్పర్, బ్లాక్ పెప్పర్ పத்து రూపాయల ప్యాకెట్ ఇருக்கு. బ్లాక్ పెప్పర్ కూడా కొంచెం ఓ నాలుగు వేసుకుంటే நல்லதுதான் உடம்புக்கு. ஆனால் இப்போ பன்னெண்டு மணிக்கு சாப்பாடு செஞ்சு சாப்பிட்டாமே எதுக்கு இதெல்லாம் ஆ இப்படி பண்ணுறாங்க தெரியல. పన్నెండు గంటలకు డైరెక్ట్ బ్రెడ్ తినాలని ఆశ అంతే. నేను ఎక్కువ బ్రెడ్డే తినను, ఎప్పుడు తినను. సరే ఈరోజు టిఫిన్ లెక్క బ్రెడ్ చేద్దాం అని ఒక ఆలోచన. గాలి ఏం వస్తలేదు పా, కాతు వరమాటంగా ఉల్లా వేరుకుது. అమ్మా బాబాయ్, ఇప్పుడు కొంచెం కాతు வருதுப்பா. காற்று வந்துட்டா ஸ்டவ்க்கு ப்ராப்ளம், காற்று வரலையா எனக்கு ப்ராப்ளம்.
నేను నేను పాలు బ్రెడ్ పాలు బ్రెడ్ తింటా, వానికి చాయ్ పెట్టాలి త్రీ రోజెస్. నా పక్కన ప్రవీణ్ అని ఉండు, ప్రవీణ్కి టీ త్రీ రోజెస్ టీ. ఆడేం తాగుతాడో చూడాలి. మహేష్ గారు హెల్పింగ్, మనతో వచ్చిన వాళ్ళకు మనం హెల్ప్ చేసుకోవాలి. పాలైతే పొంగనికి వస్తున్నాయి. ఇక్కడ వీడియో చూస్తే అక్కడ పొంగుతుంది, అందుకే కొంచెం చూస్తలేను. చూస్తారు కదా పాలు గరం అయితే అవుతున్నాయి పాలు. ఓనో సైడ్ తీస్తే చిన్నగా పెట్టేసిన. పాలు బెల్లం అంతా ఓకే అయిపోయింది. నేను పాలు తీసుకొని పక్కన పెట్టేస్తా. వాడికి బెల్లం బెల్లం అంటున్నా, బెల్లం టీ, బెల్లం టీ పోటును, బెల్లం బెల్లం టీ. ఛార్జింగ్ తీసేస్తేనే సెట్ అవుతుంది ఫోన్. ఏడన్నా ఛార్జింగ్ తీసి ఇట్లా పెడితే లైట్కు మనం కూడా చేస్తాం. లైట్ బ్రైట్నెస్ ఎక్కువ ఉంది, నో ప్రాబ్లం. నెక్స్ట్ పాలు మనం దీంతో చూద్దాం. పాలు అయితే మస్తు లేవు.
పాలు అని ఆలోచిస్తున్నాను, నువ్వు తినకుండా టీ ఎందుకు తాగుతున్నావు? அஞ்சு நிமிஷம் நீ வந்துட்டு அப்புறம் சொல்கிறேன். வண்டி டாக்ல పెట్టాలంట. ఇది డాక్లో வண்டி வச்சுக்கணும். రిటర్న్ పోతుంది బండి, రివర్స్ పోయి ఆ డాక్లో పెట్టాలన్నమాట. సేమ్ బండి రిటర్న్ తీసుకొని. ನಾನು టీ எதுக்கு குடிக்கிறாங்கன்னா, டீ செஞ்சு சாப்பிட்றதுக்கு வண்டி டாக்ல போட்டுங்க, அப்படி டைம் கொடுக்க மாட்டாங்க. சாப்பாடு செஞ்சு சாப்பிடணும்னா ரொம்ப டைம் ஆகிடும், டைம் இல்லை. ஆமாம், வண்டி டாக்ல போட்டுங்க, வண்டி எடுங்க, வண்டி போங்க, வண்டி வண்டி, அதுக்கு டைம் கிடைச்சா சாப்பிடணும். டைமே இல்லையே. ரிவர்ஸ் ரிவர்ஸ் போட்டுறாங்க வண்டி. ஓப்பன் பண்ணலை, டோர் ஓப்பன் பண்ணலை, மறந்துட்டாங்க. இப்போ போயிட்டு டோர் ஓப்பன் பண்ணிட்டு வரேன். ஃபஸ்ட்டு டோர் ஓப்பன் பண்ணிட்டு டோர் ஓப்பன் பண்ணிட்டு வராங்க.
மகேஷ், டீ குடிங்க வாங்கண்ணா. சார் வந்துட்டாரு. டீ அதெல்லாம் வேண்டாமண்ணா, சார் வந்துட்டாரு, சார் இருக்கு, டீ குடிக்கக்கூடாது அப்படி சொல்லிட்டு சாப்பிட்ட டீ சாப்பிட மாட்டாங்க. இப்போ எல்லாம் ஃபுல்லு பாலும் நானே குடிக்கணுமா என்ன? பக்கத்தில் வச்சுட்டு அவங்க வந்துட்டு அப்புறம் செஞ்சு கொடுப்பாங்க. வண்டி ரிட்டர்ன் வச்சுருக்காங்க. அவங்க வந்துட்டு பால் குடிக்கலையா, நம்ம ஏன் சாப்பிடணும்? அவங்களுக்கு அப்புறமா டீ. ஈ தெரியுமா? ஈ ஒரு ஈ இல்லை இடம் இடம்ல ஒரு பாலுக்கு எல்லாம் ஈ வந்துருச்சு. கொஞ்சமாக பால் இருக்குது. அந்த பாலில் டீ பவுடர் போட்டு பிரெட்டு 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 சாப்பிடணும். பிரெட் பிரெட் பாக்கெட் பார்த்துட்டாங்களா? பிரெட் வீடியோ கால் பண்ணுங்க எனக்கு. வீடியோ கால் இது live delete பண்ணுங்க. எதுக்கு live? Cut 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 cut.